నెలల పాటు మేడం గారు దివ్య గారితో కలిసి ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డుని, ప్రతి ఊరిని కలిసి ఆవిడతో ప్రయాణం చేసి మన జన సైనికులందరినీ టీడీపీకి మద్దతు ఇవ్వడం జరిగింది. టీడీపీని గెలుపు గెలుపులో కీలక భాగస్వామ్యం వహించాం. కానీ ఎలక్షన్ అయిపోయాక ఏ మండల ప్రెసిడెంట్ కానీ, ఏ గ్రామ ప్రెసిడెంట్ కానీ, ఒక సమన్వయకర్తకు కానీ ఎవరికి టీడీపీ పార్టీ అనేది విలువ ఇవ్వలేదు. ఇది అక్షర సత్యం. దీనికి ఎగ్జాంపుల్ ఎగ్జాంపుల్ ఈ నామినేట్ పదవులు అవ్వచ్చు. మనం చాలా మంది అడుగుతారు, మనకి సైన్ మీద అడగలేరని. ఇదే మాజీ ఎమ్మెల్యే గారు రాజా అశోక్ గారితో మొదటిసారి ఫీల్డ్ అసిస్టెంట్ గురించి అశోక్ గారిని తీసుకెళ్లి గ్రా మొత్తం ఎనభై తొమ్మిది ఫీల్డ్ అసిస్టెంట్లు మన నియోజకవర్గంలో ఖాళీ చేస్తే ఎనభై తొమ్మిదిలో ఇరవై కావాలని ఫస్ట్ టీడీపీ పార్టీతో గొడవ పడ్డ వ్యక్తిని నేను. అలాగే మన జన సైనికులకి, అలాగే మన విజయ్ మల్లారంలో ఆ మన ప్రెసిడెంట్తో డిస్ప్యూట్ వచ్చింది. ఆ డిస్ప్యూట్ మేము ఎదిరించాం. అలాగే మన మాకినేని శ్రీధర్ కృష్ణాపురం నుంచి ఆ అబ్బాయి ఇబ్బంది పెట్టారు. అలాగే రావికంపాడులో మన సిద్ధ కోటిని, అలాగే యశ్వంతూరులో మన లక్కా సింగ్, ప్రతి గ్రామంలోని ప్రతి ఊర్లోని మన జన సైనికుల మీద అన్యాయమే జరిగింది. ఇది ఎన్నిసార్లు రామకృష్ణ గారి దృష్టికి, మన పార్టీ అధిష్టానం, మన జిల్లా ప్రెసిడెంట్ దృష్టికి తీసుకెళ్ళిన పెద్ద ఆయన కదా, కొద్ది ఓపిక పట్టండి, కొద్ది ఓపిక పట్టండి. ఆ ఓపిక కారణమే ఈ రోజు ఈ రోజు దాకా ఈ మీటింగ్ పెట్టడం లేట్ అయింది. ఈ మీటింగ్ లో ముఖ్య ఉద్దేశం మన జన సైనికులు చాలా మంది చెప్పారు. కానీ ఇదే విషయాల్లో చాలా విషయాల్లో రామకృష్ణ గారితో నేను గొడవ పడితే నేను వైఎస్ఆర్ ముద్ర వేశాను నా పైన. మీడియా మిత్రులు కూడా కొంతమంది రాజకీయ నాయకుల ప్రాబ్లమో ఏదో తెలియదు. ఇక్కడ ఉన్నది ఒకటే గ్రూప్ అండి, అది పవన్ కళ్యాణ్ గారి గ్రూపే. రెండో గ్రూప్ ఉన్నది అది పదవులు పొందడానికి పదవులు పొందడానికి టీడీపీతో పొత్తు పెట్టుకున్న గ్రూప్ తప్ప ఇక్కడ ఉన్నది ఒక మెగా ఫ్యామిలీ, ఒక జనసేన కరుడు కేవలం తప్ప వైఎస్ఆర్ పార్టీ కాదు. మేము వైఎస్ఆర్ పార్టీలో కేసులు పడ్డాం. నా మీద మర్డర్ కేసు పెట్టాడు, ఎస్ఎస్పీ కేసు పెట్టాడు. దార్శిని రాజా గారిని టీడీపీ పార్టీ విమర్శించలేదు, నేను విమర్శించినట్టుగా. కానీ ఇది మర్చిపోయి ఇదే టీడీపీ నాయకులు వాళ్ళ సోషల్ మీడియాలో నేను విమర్శించిన స్టేటస్ పెట్టుకున్నారు. ఇవాళ నేను నా కార్యకర్తకు అన్యాయం జరిగితే, నా కార్యకర్తకి ఇది కావాలని అడిగితే నా మీద వైఎస్ఆర్ ముద్ర వేస్తున్నారు.
ఎందువల్ల? ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. మన నాయకులు మనం గౌరవించుకోలేకపోతున్నాం, మన కార్యకర్తలు మనం విలువలేకపోతున్నాం, మన కార్యకర్తకు ఏదైనా అవసరం వస్తే మనం నిలవలేకపోతున్నాం. ఇవాళ జాయిన్ అయినందుకు చాలా గ్రామాల నుంచి నాతో మాట్లాడినందుకు మన పార్టీ ఇంకా లైన్ ఇవ్వక కానీ ఇద్దరు జెడ్పీటీసీలు, పదహారు మంది సర్పంచులు మన పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మన పార్టీ ఇంకా మన కళ్యాణ్ గారి పార్టీ నిర్మాణం మీదే దృష్టి పెట్టి ఇప్పుడు దాకా అధికారంలోకి వచ్చారు, అడ్మినిస్ట్రేషన్ మీద దృష్టి పెట్టారు. ఇంకో నెల రెండు నెలల్లో నియోజకవర్గాల వారీగా నియోజకవర్గాల వారీగా సమీక్షలు పెట్టాలంటున్నారు. అప్పుడు ఏ అయితే లోపాలు ఉన్నాయో మీరు చెప్పిన ప్రతి లోపాన్ని నేను నోట్ చేసుకున్నాను. ఇది మన పార్టీ అధిష్టానం దృష్టి మన హరిప్రసాద్ గారికి, నారాయణ మనోహర్ గారికి, మన ఎంపీ గారికి, నెక్స్ట్ మన జిల్లా ప్రెసిడెంట్ అయిన బాబు గారి ద్వారా మీరు ఏ ఏ విషయాలు పడ్డారో మీ ఆత్మభావం ఎంత శో శోభిస్తుందో ఈ విషయం ప్రతి విషయం మేము మండల ప్రెసిడెంట్తో ఆలోచించుకుని ఒక లెటర్ తయారు చేసుకుని మేమందరం కలిసి మాతో మీరందరూ కూడా ఒక ఒక వంద మందో రెండు వందల మందో మంగళగిరి తీసుకెళ్లే బాధ్యత నాది. నేను కళ్యాణ్ గారి పెట్టి మనకి జరిగే అన్యాయాన్ని కళ్యాణ్ గారికి వివరిద్దాం. కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ తీసుకుని మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లే బాధ్యత నాది. నెక్స్ట్ మన నారాయణ చెప్పాడు, ఆర్థికంగా బలం ఉండాలి, పార్టీలో పోటీ చేయాలంటే. మనకి ఇరవై నాలుగు సీట్లు ఉన్నాయి మన తుని మండలంలో, కోటంలో పద్నాలుగు పంచాయతీలు ఉన్నాయి. అలాగే మనకు మన తొలి మండలంలో ఎన్ని పంచాయతీ ఇరవై మూడు పంచాయతీలు ఉన్నాయి. అలాగే మన వార్డు ముప్పై వార్డులు ఉన్నాయి. ఈ ముప్పై వార్డుల్లో మనకి ఏ వార్డులో బలంగా ఉన్నాం కొద్దిగా ప్రతి ఒక్కరు మన ముప్పై వార్డులకి మన ముప్పై వార్డు పోటీ చేసేందుకు ఎన్నైతే అరవై మూడు పంచాయతీలు ఉన్నాయో అరవై మూడు పంచాయతీలో పోటీ చేసినందుకు మనందరికీ ఇష్టమే. కానీ పొత్తు ధర్మంలో ఉన్నాం. కొన్నిసార్లు మన త్యాగాలు తప్పు. కళ్యాణ్ గారే త్యాగాలు చేశారు. మన త్యాగాలకి కూడా మనం సిద్ధంగా ఉండాలి. కానీ మన ఆత్మాభిమానం చంపుకుని త్యాగం చేయొద్దు. మన ఆత్మాభిమానంతో మనకి ఎక్కడైతే బలం ఉందో ఆ బలం మనం పోటీ చేద్దాం. దానికి ఏ విధమైన పోరాటానికైనా మండల ప్రెసిడెంట్ అవ్వాలి, జిల్లా కార్యదర్శి అవ్వాలి, మేము పదవులు కళ్యాణ్ గారి చేత నియమించబడ్డ ప్రతి పదవి వచ్చిన నాయకులు కూడా మీకు అండగా తోడుగా ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం. అలాగే మీకు ఇందాక మేడం గారు చెప్పారు, ఎవరికి నియోజకవర్గంలో ఏ కష్టం వచ్చినా పోలీస్ స్టేషన్ కానీ ఎంఆర్ఓ కానీ ఎనీ టైం నేను పని చేసుకుంటూనే వస్తున్నా. మనకున్న వ్యక్తిగత ఇమేజ్ అవ్వచ్చు, పార్టీ కళ్యాణ్ గారిని నన్ను నియమించడం అవ్వచ్చు, ఏదో మనకి న్యాయం అనేది ఎంతో కొంత నాకు చేతనైనా చేయగలుగుతున్నాను. నా దృష్టికి రాలేని నేను నేను సాయం చేయలేను.
దయచేసి మీడియా మిత్రులు ఆ ఊళ్ళో నలుగురు తీసుకురావాలి మనకి ఇన్ఛార్జా? కొద్దిగా ఆత్మపరిశీలన చేసుకుని మనమే వెళ్తున్నాం. మన ఎంపీ గారు పంపించారు, లేకపోతే మనోహర్ గారు పంపించారు, నాలుగు పంపించారంటే మనమే వెళ్తున్నాం. మనకు అవగాహన లేక, మన అవగాహన లేక ఎవరో వచ్చారు ఆయన విమర్శించడం మనం ఎందుకు పడ్డారు? ఒకసారి ఆలోచించుకోండి. మనం స్థానికులు, మనకి నీ కష్టం వస్తే మనం కావాలి. నాయకు గారు అవ్వచ్చు, పెద్దపాత్ర శ్రీనివాస్ గారు అవ్వచ్చు, మండల ప్రెసిడెంట్ గారు దారపల్లి వెంకటరమణ అవ్వచ్చు, సమన్వయకర్తగా నేను అవ్వచ్చు. ప్రతిరోజు మూడు వందల అరవై ఐదు రోజులు మేముంటాం మీ కొడతా. ఎవరో నాయకుడు వచ్చి మీ కొడతా ఉండదు, ఏ ఊరు నుంచి వచ్చినా మీకు కొడతా ఉండదు. ఒకసారి అది గమనించండి. మీకు ఎప్పుడు ఎల్లవేళ ఏమైనా సరే మండల ప్రెసిడెంట్ ఉన్నాయి, సమన్వయకర్తలు ఉన్నాయి, జిల్లా కార్యదర్శులు ఉన్నాయి, మన కార్యవర్గంతో మీకు తోడుగా ఉంటుంది ఏ సమస్య వచ్చినా. అంతేగాని ఎవరో పొరుగు నుంచి వచ్చి మనకి ఇక్కడ సపోర్ట్ చేయలేరు, మనకి.